మహాశివరాత్రి సందర్భంగా peddapalli జిల్లాలోని శివాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. peddapalli జిల్లా కేంద్రంలోని భరత్ నగర్లో గల స్వయంభూగా వెలిసిన శ్రీ మడ్ల రామలింగేశ్వర ఆలయంలో ఉదయం మూడు గంటల నుంచే స్వామివారికి అభిషేకాలు ప్రారంభమైనాయి. దీంతో భక్తులు అధిక సంఖ్యలో చేరుకొని స్వామివారిని దర్శించుకొని పునీతులవుతున్నారు. peddapalli mp గడ్డం వంశీకృష్ణ peddapalli జిల్లా కేంద్రంలోని శ్రీ మడ్ల రామలింగేశ్వర ఆలయంలో ఉదయం సమయంలో ఆలయ ప్రాంగణానికి చేరుకొని స్వామికి ప్రత్యేక పూజలు అందించారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శ్రీనివాస శర్మ స్వామివారికి అభిషేకం నిర్వహించి తీర్థ ప్రసాదాలు mp గడ్డం వంశీకృష్ణకు అందజేశారు. గడ్డం వంశీకృష్ణ peddapalli పార్లమెంటు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలంటూ ప్రత్యేక పూజలు నిర్వహించినట్లుగా పేర్కొన్నారు.
ఒక బుట్టలో ఆడబెట్టి ఆడబెట్టి ఆడబెట్టి
పురస్కరించుకొని మహాశివరాత్రి పురస్కరించుకొని మహా మహాభవాని శంకర రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం ఉదయం నుండి అభిషేకములు మూడు గంటల నుండి అభిషేకముల కార్య రుద్రాభిషేకం నడుస్తున్నవి.
ఓం నమ శివాయ.
ఈ కార్యక్రమంలో భక్తులు ఉదయం మూడు గంటల నుండి వచ్చి ఆ యొక్క ఈశ్వరు యొక్క కృప పాత్రలవుతున్నారు. ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రాత్రి ఎనిమిది గంటలకు శివ కళ్యాణ మహోత్సవం ఉన్నది. పన్నెండు గంటల వరకు, రాత్రి పన్నెండు గంటల నుండి లింగోద్భవ టైం నుండి తెల్లారి ఐదు గంటల వరకు కూడా మహారుద్రాభిషేకాలు జరుగుతాయి.
శంభో శంకర్.
ఓకేనా?